ఈడికి రారా స్వామి.
అసమ్ము కది.
నీకే పెద్ద జల్లా.
ఒక రోజు పెద్దది పెట్టి పిన్ని స్వామి, నువ్వు అసమ్ము కట్టిన మేము కడతావు, ఆమె కట్టు.
తక్కువనే పెట్టుతా.
Okay, hi friends, welcome to subbuallagadda. Sir వచ్చేసి ఏంటంటే వీళ్ళంతా గడ్డి పనికి వెళ్ళారనమాట. వీళ్ళు వచ్చేసరికి నేను ఇంట్లో మంచిగా పులుసు సంగటి. ఏం పులుసు వీడియో, ఏదో ఒక పులుసు
ఏం పులుసుతా అంటే చేపల పులుసు, అది యాదో చెప్తే ఒరియా ఒరియా ఏందిరా మీరు ఒరియా
విడబెట్టు
అట్ట ముద్ద పెడేటప్పుడు దగ్గర పెడితే తీయాలి నువ్వు, నన్ను తీయకుండా.
ఇతాయ్
చూడరా ఎవరికో ముద్ద
చాలే పిన్న, మేము పెట్టు, మళ్ళీ మాకు పని.
పన్నింది. ఏ కొట్లాడుకుంటే కొడతా.
కొట్టుకో.
కాళ్ళే పిన్ని నీకు అది.
కాలుతుందే, కాలితే మీకు ముద్ద ఎట్టొచ్చుదే. కాలితే ముద్ద ఎట్టొచ్చుది మీకు. సంగటి ముద్ద మామ ఇది అని బాహుబలి సినిమాలో చెప్తాడు చూడు ప్రభాస్.
పెట్టు మామ నాకు.
ఇది నువ్వు తినకూడదు నాయన అంటాడు.
మా బాబరే కదా.
అది పీకుతాయి, అటు తిప్పుకుంటారు తిరుగు.
రామమ్మా.
సరే నాకు వస్తావే.
కూర్చుందిరారా చిన్నవు, నీకు కొద్దిగా తిందిరా.
నాకు వదిలే. తిన్నే వచ్చినాను. కొద్ది కూడా
అని సీయర్ బువ్వ కావాలంట.
నీకు వాడు
మీకు
రా.
అందరికి వాడు ఈడు అంటున్నాడు. అలా ఎలా
ఏ సర్దు పువ్వ,
పెట్టాడా?
సర్దు పువ్వలాగా ఉంది.
ఎవటుందిరా?
కూర్చుందిరారా? ఎప్పుడన్నా వీడియోలో తీసుకుని పుట్టియా
ఎట్ట ఎంత ఇష్టేనా?
మరి మేమైతే డాన్స్ చేస్తామా? మరి మేమైతే డాన్స్ చేస్తాము.
ఇది ముందు పాట పాడాలనా?
యాదో పక్క నీళ్ళు పచ్చుకొని
మరి దాని మీద పెట్టినాం,
దీని మీద వెళ్ళా
యానా సెట్ అయిపోయింది పక్కన.
ఒత్తుకోరా, దాన్ని ఒత్తుకోరా.
దాని మీద పోయి, దాని మీద పోయి.
బావి శతవేని వేణి శనిగారు.
ఆగో
సో ఫ్రెండ్స్, మా ఆయన అయితే లేడు, గడ్డి వేయడానికి వెళ్ళాడు. పిల్లలకి ఏంటంటే వీళ్ళతో పాటు తినిపిలేను ఇక్కడ చూపి.
ఆగోనే.
సో ఏంటంటే నేను వీళ్ళకి అది చేశాను అనమాట.
నాన్న నేను చేపల కూర తిన్నాడా? బేబే రసం వేద్దాం రా కొంచెం.
బుర్రే
ఉర్రియా రసం అలాగుందే దాంట్లో.
అమ్మ, నేను తింటా చేప. నీతో పాటు తింటా నేను. నీతో పాటు తింటా. ఆడబెట్టు, ఇంకొకటి ఉంటుందే.
ఎట్టుందే?
బాగుంది.
ఆన్ చేసినావు.
ఆయన నీళ్ళు వేయము, తాగడానికి నీళ్ళు పెట్టుకోలే
నువ్వు ఊర్లో జానికే.
రా.
గమ్ముండు.
మా బావ వెనుకొస్తాడు చూడు,
ఎందుకు?
ఏదో చేస్తారని. ఒరే దాము.
పంపే.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే వీళ్ళు వచ్చేసరికి నేను సంగటి పచ్చి చేపలు అయితే చేసి పెట్టాను అనమాట. మా ఆయన చేను దగ్గరికి వెళ్ళాడు. చేను దగ్గర గడ్డి, ఒట్టి గడ్డి అంటే వరిగడ్డి వేయాలని. ఆడకుపోరు మీ ఇద్దరు కలా అందరు పోయి. మీకు అందరు మేము తిన్నా తినిపించుకోరి. అలా ఆడుకోపోరు మీ ఇద్దరు కలా కట్టలు గడ్డి కాడ.
గడ్డి.
ఆ గడ్డి కాడ ఆడుకోపోరి.
మా ఆయన ఉంటాడు కదా, చెప్తా ఆగు నేను మా ఆయన.
చెప్పుకోపోక.
ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే మా ఆయన చేనుకి వెళ్ళాడు. ఆయన వచ్చేసరికి నేను మామూలుగా అయితే వీడియో కోసమే చేశాను అనమాట. పనిలో పనిగా సంగటి, దాంట్లో ఒక చేపల పులుసు. తిని ఎట్టుంది చెప్పాలి. నీ పెట్టాలా? మా ఆయన వచ్చింటే బాగుండు ఫ్రెండ్స్. మళ్ళీ చాలా తర్వాత కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి. తర్వాత వచ్చేసి భోజనం video, cooking video surendra allagaddaలో ఉంటుంది, తినే వీడియో subbuallagaddaలో ఉంటుంది. ఎట్టుందిరా?
బాగుంది.
ఏంది ఒకరు కూడా కాంప్లిమెంట్ ఇవ్వరు.
మా బామ్మర్ది గారు చెప్తానని బాగానే తెలుసా, బాగానే.
ఏందో అందరు మొక్కలు తగ్గు కొంచుకున్నారు, పైకి లేపుతున్నారు,
ఈడు ఏం సిగ్గుపడుతుండు,
ఏం చెప్పాడు?
పైకి ఎత్తారు సార్.
ఏమన్నా మాట్లాడుతావు కదా.
ఏం మాట్లాడాలి పిన్ని?
మాట్లాడబోయ్
ఏం
మళ్ళీ ఏం చెప్తున్నావు? హాయ్.
ఒరే ఫోన్ వచ్చిందిరా.
ఏం కాలేదు సారు.
పాలు ఉండలే ఎక్కువ.
ఎవరు ఏంటంటే ఇప్పుడు వచ్చి ఇంక మళ్ళీ పాలు పిండాలి. కొంచెం చల్లగైందిరా సంగటి. నేను ఆ సంగటి ఉడుకుతుంటే మీరు పోతే కొంచెం బాగా అంటుండే కూడా. ఏదేమైనా అరిటాకుల భోజనం సూపర్ ఉంటది కదక్క. అమ్మ గడా
అందరు మరి ముగ్గురు ఒకసారి వేయాలి ఇంకా.
వాడు మింగుతున్నట్టు నమ్మకోకుండా.
వీళ్ళ కోసమే ఫ్రెండ్స్ తెలుసుకోకుండా ఆగిపోయినాను, మధ్యాహ్నం అన్నం తినలేదు.
నేను తినలేదు మధ్యాహ్నం,
అందుకు సంగటి కోసం.
అందుకే ముక్కు మీద ఈగలుతున్నది పనిచేసేటప్పుడు. ఏమన్నా తీసింది కానీ.
సో ఫ్రెండ్స్ చాలా తర్వాత అయితే మళ్ళీ హనుమంతు, తర్వాత వచ్చేసి నా పవన్ రెడ్డి
కెమెరా అబ్బాయి
ఏంటంటే
పవన్ రెడ్డి
అందరు కనపడుతున్నారు. రేపు అంకన్న వాళ్ళ వీడియో ఉంటుంది చూడండి.
అంకనా
అంకన్న వాళ్ళు అడవిలో నల్లమల్ల అడవి బార్డర్లో ఉన్నారనమాట. సో అక్కడ వాళ్ళు ఇల్లు వేసుకున్నారు. వాళ్ళ ఇల్లు హౌస్ టూర్ చేసాము, చూడండి ఎంత బాగుంటుందో.
House tour picnic
ఏం చేప భలే టేస్ట్ ఉంది కదరా కదా.
రోకు
దీని పేరు రోకు అంట, టేస్ట్ భలే చాలా బాగుంది.
నెల్లూరు భాషలో ఎర్రపండి ఎర్రగండి నెల్లూరు.
సంగటి ముద్ద అయితా
ముద్ద చేయలేదే
గట్టి పెట్టుగా.
దా పెడతా కొంచెం.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఉదయం లేచేసాను, పాలు తీసేసాను. సో పేడ సుబ్బు అయితే ఈరోజు కొంచెం పేడ నువ్వు ఎత్తి అని అది అందుకోసం నేను ఎత్తుతున్నా. మామూలుగా అయితే రోజు సుబ్బు ఎత్తుకుంటాను, అది ఈరోజు నేను ఎత్తుతున్నా. యాక్చువల్లీ నీళ్ళు వచ్చింటే ఈ పాటికి దీనిని శుభ్రం చేసేద్దును, నీళ్ళు రాలే. లేకపోతే ఈరోజు కడిగేద్దాం అనుకున్నా. నేను ఆ వీడియోలు చూసింటే కొంచెం బర్రెలు మాసిపోయినట్టు కనిపించాయి. సో నీళ్ళు వచ్చి కడుగుదాం అనుకున్నా, కానీ నీళ్ళు రాలే. లేకపోతే పండ్ల పని కడిగేసిపోదును. సో నిన్న మీరు ఆరోజు మీరు వీడియో చూసింటారు, నిన్న వీడియోలో నేను లేను. సుబ్బు, అల్లుడు, కొడుకు అందరు కలిసి అయితే వాళ్ళు వాళ్ళు వీడియో తీసినారు. చాలా ఫుడ్ వీడియో అంట. ఇంతకు ఏమేమి చెప్పినారో ఏమేం కథ చెప్పురా.
అరటాకులో.
అరటాక్లోనా వీడియో అంటే ఎవరు ముందు తింటారు తిన్నారా, లేకపోతే నిమ్మలంగా నిదానంగా ప్రశాంతంగా గంట చెప్తున్నారు తిన్నారా? మొత్తానికి నాకు లేకుండా మొత్తాన్ని దొబ్బి తినేసినాగా మీరే.
ఎవరు తిన్నారు దెబ్బ తిని? మేమేం తినలేదు దెబ్బ తిని.
ఇంకేం తిన్నారు?
రాగి సంగటి, చేపల పులుసు.
రాయి సంగతి చేపల పులుసు. మొత్తానికైతే ఈ పంచలు కట్టాలంటే నాకు పెద్ద చిరాకు రండి. కానీ ఏం చేద్దాం, వర్షం మబ్బు వారం నుంచి దగ్గర దగ్గర 8 రోజుల నుంచి సూర్యుడే కనపడకున్నాడు మా ఊర్లో. అటు వస్తాడు ఇటు వస్తాడు, దాడుమూత ఆడుతున్నాడు. దాడుమూత ఆడిన ఆడితే తొందరగానే దొరుకుతాడేమో, కానీ ఇలా దాడుమూత ఆడుతుంటే రోజు తాడిపోయి ఒక్కసారి ఒక 10 నిమిషాలు అటు వస్తున్నాడు పోతున్నాడు. ఇంకా నేను రాని రోజే అంటున్నాడు. సో ఇక్కడ కొంచెం ఇంత గలీజ్ అయిపోయింది. దీన్ని ఏంటంటే మళ్ళీ మేము దీన్ని పీకేసి మళ్ళీ సదరం చేయాలా. ఇది బరగోడు కొంచెం పెద్ద బరగోడు కదా, దాని వెయిట్కి బండ పగిలిపోయింది ఫ్రెండ్స్. పగిలిపోయేసరికి నీళ్ళన్నీ ఇక్కడ నిలబడిపోతున్నాయి. దీన్ని వీలైతే కొంచెం పొలంలో పనిలో బిజీగా ఉన్నాం, పొలం పని అయిపోయినప్పుడే దీన్ని క్లీన్ చేసేయాలి. సో ఇది వేస్ట్ గడ్డి అనమాట. అంటే అవి తినగా వదిలేసిన గడ్డి. ఎందుకు చేసినా అంటే ఇలా శుభ్రం చేయడానికి అనమాట.
ఎందుకంటే వర్షము సూర్యుడు రావట్లేదు కదా ఫ్రెండ్స్. ఇది వరిగడ్డది అనుకో కొంచెం ఆడతా అన్నమాట బండ, లేకపోతే అలాగే పళ్ళు ఉంటుంది. కొంతమంది చూడండి నడుము మీద చేతులు పెట్టుకొని తిరుగుతుంటారు అక్కడ.
నిన్న నీకు అదే చెప్పింది నేను, ఒకరోజు పని తెచ్చి నువ్వు ఎన్ని మాట్లాడుతూ ఉన్నాను.
నేను అదే చెప్పినాను వాళ్ళకి, రోజు సుబ్బెత్తుతుంది ఈరోజు నేను ఎత్తుతున్నాను, కానీ నువ్వు నాకు చేసే పని ఏంది? నాకు ఎన్ని పనులు ఉన్నాయి? చేను కోవాలా, ఇత్తనాలు నాటకాల, మందు చల్లకాల, గడ్డి కోసుకురావాలా బరగొడ్లకి.
నువ్వు ఒక్కడే కోసపోయి గడ్డి నేను రావట్లే.
ఈరోజు రావుగా, రోజు వచ్చావులే బా, రావని నేను అనలే కానీ ఈరోజు అయితే రావుగా.
ఈ ఒక్కరోజు రానందుకే మాట్లాడుతున్నాను.
ఒక్కరోజు రానందుకే మాట్లాడుతున్నావంటే. సో ఇప్పుడు చూడండి ఎంత క్లీన్ అయిపోయిందో. అదే గడ్డి లేకపోతే అంత క్లీన్ రాదనమాట. దాంతో ఏంటంటే గడ్డితో కాబట్టి తొందరగా ఆరిపోతుంది. ఇది మళ్ళీ ఊడిపోయింది.
ఇప్పేయి ఇప్పేయి ఇప్పేసుకునే ఉండు.
దావే కడదురాయే, నీకు అంత ఉబలాటంగా ఉండేవాడు నేను ఇప్పేయాలని.
మళ్ళీ ఊడిపోయినాను యాస కూడా షార్ట్ వేసుకోవచ్చు కదా నువ్వు, ఆడ వేసినా కదా.
ఆ లొడుగుబుడి షాట్ నేను వేసుకోలేను.
అసలు ఇప్పే ఊడిపోతున్నా కట్టుకుంటుండు.
దా మళ్ళీ కడదురా వచ్చి
వైఫ్ ఇంకా.
నీళ్ళు వచ్చినాయా?
ఉమ్.
మంచిది. కానీ ఇంకా ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తానికి నా ఛానల్ నేను లేకుండా వీళ్ళందరూ బాగా దొబ్బి తినేసినారు. నేను పోయి ఇప్పుడు దొబ్బి తినాలా. Bye bye.